Praise the Lord. Today we shall read Psalms 145 verse 14. The Lord upholds all who fall and lifts up all who are bowed down.
ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 145వ అధ్యాయం 14వ వచనం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి, ప్రభు దినాన్ని బట్టి దేవుని స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయన ఘనపరుచుకుందాం. మరి యొక్క వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో ధ్యానించుకుందాం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు, ఉద్ధరించువాడు, లేవనెత్తువాడు. ప్రియులారా, ఈ మాటలు ఎవరైనా అంటే అవి అసత్యమవ్వచ్చు, అవి జరగకపోవచ్చు, కానీ సర్వశక్తి గల దేవుడు అంటున్నటువంటి మాటలు. అయితే మనం ఏం చేయాలి? Only one thing we have to do. విశ్వాసము, నమ్మకము, ఆయన ప్రేమించటము, ఇది చేస్తే చాలు. ఎప్పుడైతే అలాంటి విశ్వాసం కలిగి ఉంటామో, ఆయన ప్రేమిస్తామో, పాపమునకు దూరంగా ఉంటాం. రెండవది పిల్లరా, మన జీవితాల్లో దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా ఉండకుండా చూసుకుంటాం. తద్వారా ఆయన మీద ఆధారపడటం ఏమిటో, నిరీక్షణ కలిగి ఉండడం అంటే ఏమిటో అది మనకు అర్థమవుతుంది. ఇలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఒకవేళ మన జీవిత స్థితి వచ్చినా, కృంగిపోయిన స్థితి వచ్చినా, నిరాశ నిస్పృహలు ఎదురైనా, మన నమ్మకం, మన విశ్వాసము మన బలపరుస్తుంది. అదే దేవుడు చేసే కార్యము కూడా. ఆయన మన లేవనెత్తాడు. ఆయన ఎవరిని లేవనెత్తారండి? అందరినీ లేవనెత్తారు, అందరినీ ఉద్ధరిస్తారు. అందుకే ఆయన అందరికీ ప్రభువు, అందరి కొరకు తన ప్రాణమిచ్చారు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ వాక్య సత్యము గుర్తించినట్లయితే, ప్రభువా, పడిపోయిన వారిని లేవనెత్తే దేవా, కృంగిపోయిన వారిని ఉద్ధరించి దేవా అని విశ్వాసం కలిగి ఆయన ఎదుట సాగిలపడతాం. అదే మనకి బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. తద్వారా మన జీవితాల్లో ధైర్యం కలిగి ఈ లోకం ఎదుర్కొంటాం, దేవునికి మహిమకరంగా జీవిస్తాం. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, నమ్మకమైన దేవా, కృంగిన వారిని లేవనెత్తే దేవా, పడిపోయిన వారిని ఉద్ధరించే దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ వందనాలనైనా తిరిగి జ్ఞాపకం చేస్తున్నారు. మీ వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు మాకు ఎట్లాంటి బలము, ఎలాంటి జ్ఞానము, ఎలాంటి ధైర్యము, ఎలాంటి ఆశ మాకు కలుగుతుంది ప్రభువా. ఎన్నోసార్లు అది చేయక నష్టపోతున్నాం. క్షమించండి నాయన. తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ వాక్యమును, మీ మాటలను లక్ష్యపెట్టి దాని ద్వారా మేలు పొందడానికి సహాయం ఇచ్చేయమని మా ప్రియుల కుటుంబాలు బట్టి మీ వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క సత్యంలో, ఈ యొక్క మార్గంలో నడిపించిన ఆయన ప్రేమ, సంతోషం, సమాధానము సమృద్ధిగా కుటుంబాలు దయచేయమని, బలపరచమని, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, బాగు చేయండి. ఎవరు ఏ స్థితిలో ఉన్నా అది మీకు తెలుసు కాబట్టి ప్రభువా, వారి యొక్క ఆశ కొలది మీ యొక్క నామం బట్టి మహింపరచమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Psalm 145 and verse 14 assures us of God's compassionate care and sustaining power. This verse speaks of God's faithfulness in moments of weakness, affirming that no one is overlooked or abandoned in every season, especially during times of struggle. God remains present, strengthening His people and restoring hope and grace and mercy. Amen.